హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to ఆరిల్లు Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు పొద్దు పొద్దున్నే తొందరగా లేచానండి. కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. ఆల్రెడీ మీకు తమ్ములేని చూస్తే అర్థమైపోయింది కదా. పొద్దున్నే దేవుడికైతే దండం పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఆ తర్వాత భోంచే టిఫిన్ చేసేసి నెక్స్ట్ కొంచెం పనికి వెళ్ళి ఆ తర్వాత టీ భోజనం చేసి కూడా మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయితే మేము బయలుదేరుతున్నాము. మంచి ఫుల్ ఎండ అండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడైతే చాలా ఎండగా ఉంది. ఆ టైంలో నేనైతే బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను. ఎక్కడికి అనుకుంటున్నారా? టీ నగర్ అండి. చెన్నైలో ఫేమస్ అయిన టీ నగర్ అయితే మేము వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు టూ ఓ క్లాక్ అయిపోయిందండి మధ్యాహ్నం. ఏ టైం అయ్యిద్దో తెలియదని చెప్పి తొందరగా అయితే బయలుదేరిపోయాము. ఎండలో నడుచుకుంటూ మేమైతే ఇప్పుడు బస్ స్టాప్కి వెళ్తున్నామండి. చాలా వరకు మీకు తెలిసినంత వరకు ఇక్కడికి మీకు తెలిసిద్ది చాలా వరకు టీ నగర్ ఎక్కడ ఏంటి అని. కానీ చెన్నైలో మంచి హోమ్ ఫేమస్, అలాగే హోల్సేల్ మంచిగా ఇక్కడ చాలా వరకు బాగుండిద్దండి.
బస్సులు ఉంటాయా ఉండవా?
ఈ ఎండలు అయితే విపరీతంగా మండిపోతున్నాయండి.
పద పద అటు పద.
టైం కాని టైంలో వేళ కాని వేళల్లో నేను బయలుదేరానండి. టూ ఓ క్లాక్ అంటే ఎంత టైం అండి. ఆ టైంలో మంచి ఎండ అండి. చూడండి ఎలాగుందో. ఇక్కడ నుంచి నేనైతే బస్ స్టాప్కి అయితే వెళ్తున్నానండి. ఇక్కడే బస్ స్టాప్ అండి. ఇది బస్ స్టాప్. ఇక్కడికి వచ్చి స్టాప్ అయిపోయామండి. ఆ తర్వాత నేనైతే బస్ ఎక్కి బస్సు రాలేదని చూస్తున్నాము. ఇక్కడ నుంచి టీ నగర్కి ఒక ట్వంటీ మినిట్స్ పట్టిద్దండి. ట్రాఫిక్ ఏం లేకపోతే ఒక పన్నెండు నిమిషాల కల్లా వెళ్ళిపోతాము. పన్నెండు పదిహేను నిమిషాల కల్లా బస్సు వచ్చిందండి. బస్సులోకి అయితే ఎక్కేసాము మేము. తొందరగా ట్రైన్ కూడా వెళ్ళొచ్చు ట్రైన్ టీ నగర్, కానీ మేము ట్రైన్కి అయితే కొంచెం లాంగ్గా నడాలి.
ఇంకే మా తాత ఇక్కడే ఉంటాడు.
అందుకు మేము ట్రైన్కి అయితే వెళ్ళలేదండి, బస్సుకి అయితే వెళ్తున్నాము. చాలా దూరం నడాలండి బస్ ట్రైన్కి అయితే. కానీ అవతల దగ్గరే, కానీ అవతల నడాలండి చాలా వరకు. అందుకోసం మేము బస్సుకి అయితే తొందరగా ఇంకొచ్చిందండి బస్సు, లేకపోతే చాలా లేట్ అయిపోయింది. బస్సు ఎక్కిపోయాము. ఇప్పుడు అయితే ఎక్కడికక్కడ ఆఫ్ చేస్తూ ఉన్నారండి. ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అండి. సాటర్డే సండే అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ టైంలో చాలామంది చాలా షాపింగ్కి గట్రా వెళ్తారు కదా. ఈ టైంలో చాలా వరకు షాపింగ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారండి. సాటర్డే సండే ఎక్కడ ఏ సిటీలో కూడా ఫుల్ బిజీగా ఉంటుంది, రష్గా ఉంటుంది. ఇక్కడైతే కండక్టర్ వచ్చారండి. కండక్టర్ వచ్చి నాకు మా బుడ్డోడికి టికెట్స్ ఇస్తున్నారండి. టూ టికెట్స్ ఇస్తున్నారండి. టూ టికెట్స్ ఏంటా అనుకుంటున్నానండి. మా బుడ్డోని చూస్తే వాళ్ళకంటే అమ్మాయి అనుకున్నారండి. అందుకోసమే టూ టికెట్స్ ఇచ్చారంట. నేనైతే చాలా నవ్వుకున్నాను. అయితే ఇప్పుడు నాకు ఒక టికెట్ తీసేసుకున్నాను నేను. వద్దన్నాను, బా బాబున్నా పాప కాదని చెప్పి అన్నాను. అప్పుడు ఓకే అని అన్నారు. ఆ తర్వాత ఈ టికెట్ ఏంటి అనుకుంటున్నారా? మీకు ఎందుకు ఇలా చూపిస్తున్నాను అంటే జీరో పర్సెంట్ అక్కడ కనిపిస్తుందా? ఫ్రీ బస్ అండ్ చెన్నైలో సీఎం గారు ఈ లోకల్లో ఎక్కడికి వెళ్ళినా సరే లేడీస్ ఫ్రీ బస్ అండి. అందుకోసం నేనైతే ఈ టికెట్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ప్రకటన ప్రకటించారు కదా ఫ్రీ బస్ అనేసి లేడీస్ వరకు, జెంట్స్కి అయితే ఫైవ్ రూపీస్ అండి. హైవే రోడ్ అండి ఇది, త్రీ రోడ్స్ చూడండి, అటు సైడ్ ఉంది హైవే రోడ్ కూడా ఉంది. త్రీ రోడ్స్ కలిపి రోడ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ టికెట్ బస్ అయితే ఎక్కిపోయి అసలు రూపాయి ఛార్జ్ లేకుంటే కొంచెం శ్రమ పడాలండి. ఇదే మన టీ నగర్. టీ నగర్ ఫస్ట్ స్టార్టింగ్లో ఎందుకు ఇంత బాగుంది అనుకుంటే అక్కడికి ఒక ఏంటి ఎలక్షన్ వాళ్ళు వస్తారు కదా, అలాగా వాళ్ళు వచ్చారండి. ఎమ్మెల్యే వాళ్ళు వస్తున్నారని చెప్పి పటాసులు అయితే పేలుస్తున్నారు. మేమైతే ఈ లోప కొంచెం లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి చాలా దూరం అండి నడిచి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకి అవసరమైన సరవణ స్టోర్ కనిపించిద్దండి. టీ నగర్ సరవణ స్టోర్లోకి అయితే మేము వెళ్ళడానికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ any one T shirts, churidars, leggings, షాలు, ఆ టవల్స్, లుంగీస్, ఆ గోల్డ్, ఆ రోల్డ్ గోల్డ్, అలాగే తినటానికి ఎక్కువగా డ్రెస్ టాప్స్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్, ఫైవ్ డ్రెస్ tops, ఇలాగా వాచెస్ హండ్రెడ్ రూపీస్ వాచ్, ఇలా ఎనీ టైం ఏదైనా మనం తీసుకునే వీలు అయ్యే అవకాశంలో ఎక్కువ శాతం ఉంటుందండి.
ఏటి ఇది కట్టేస్తాను రా.
ఇక్కడైతే హోల్సేల్స్.
సేమ్ చింతకాయ
ఇక్కడ చిన్నపిల్లల చుడీదార్స్, చిన్నపిల్లలకి టాప్ టాప్స్, బనీన్స్ ఇలాంటి వాటి ఫోన్స్, స్పీకర్స్, అలాగే ఇయర్ ఫోన్స్, హెడ్ ఫోన్స్ ఇలాంటి అన్నీ ఉన్నాయండి.
ఎక్కడ ఉంటారు చింతకాయలు. మంచిదే కానీ కొంచెం కసాగా ఉంటుంది.
Jewellery, rolled gold, rolled gold అండి. ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసి సేల్ చేస్తారు.
ఎంత ఉన్నారా బాబు. అందులో బ్రాస్లెట్ ఉంటుందండి బాప.
అలాగే హోల్సేల్ ఫ్యాన్సీ స్టోర్ పెట్టే వాళ్ళకి కూడా మంచి యూస్ఫుల్, అలాగే బట్టల షాప్ పెట్టే వాళ్ళు కూడా మంచి యూస్ఫుల్.
బ్రాస్లెట్ పిచ్చి ఇక్కడ బ్రాస్లెట్ మా తమ్ముడికి.
అదర్ సైడ్ మా మా సైడ్ ఉండే అంటే ఇక్కడ నుంచి తీసుకొచ్చి సేల్ చేసుకోవచ్చు.
ఆ, ఇది గోల్డ్ కలర్ లో
అంత రీజనబుల్ ప్రైస్లో మనకైతే ఇక్కడ టీ నగర్లో అయితే దొరుకుతాయండి.
ఆ, ఆ, తీసుకో అక్క అన్నాడు అప్పుడు.
ఫోన్స్, బ్యాంగిల్స్, అలాగే బ్రాస్లెట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఏమన్నీ కావాలన్నా చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది.
ఆ ఆ నాలుగు రోజులు తీసుకో, అక్కడ బాగుంటాయి బోకరంగా.
కానీ నేను ఏమి తీసుకోవడానికైతే నేను రాలేదండి. తీసుకోవడానికైతే నేను నా నేను ఆల్రెడీ మీకు తమ్ముళ్ళని చూస్తే అర్థమైపోయింది కదా.
ఇప్పుడు డబ్బులు లేవు నాయన, ఇప్పుడు టాపులు తీసుకో, ఇంకెప్పుడు ఎలాగుంటుందో కానీ.
నేనైతే రింగ్స్ తీసుకోవడానికైతే వచ్చానండి. ఎప్పుడైతే మాకు ఇలా కొంచెం దూరం నడుస్తూ వెళ్ళాక అక్కడ మనకి అంటే చాలా ఒక త్రీ ఫోర్ స్టోర్స్ అయితే ఉన్నాయి సరవణలో.
ఏటి
అది మనం రెగ్యులర్గా వెళ్ళే స్టోర్స్కి అయితే మేము వెళ్ళడానికని వెళ్తున్నామండి సరవణ స్టోర్లో.
మన సైడ్ కన్నా ఇక్కడే తక్కువ. ఆ, ఇక్కడ ఐదు వందలకు మూడు టాపులు అంటాడు, మనకి ఐదు వందలు రెండు టాపులు లెక్కిస్తాడు, రెండు వందల యాభై రూపాయలు.
ఇందులో అయితే మనకి కూడా రీజనబుల్ సరవణ స్టోర్, తుని షాప్స్, అలాగే జ్యువెలరీ, అలాగే సామాన్లు ఏమి కావాలన్నా ఆ నాలుగైదు షాపులు అలాగే ఉంటాయండి.
నాకు తెలిసి ఇక్కడే తక్కువ అనుకుంటాం మేము.
మేమైతే ఇప్పుడు గోల్డ్ షాప్లోకి ఎంటర్ అయిపోయామండి.
నీకెందుకురా?
గోల్డ్ షాప్లోకి ఎంటర్ అయిపోయి మా బుడ్డోడు నచ్చి నచ్చి కొంచెం కాలు పీకాడండి, కొంచెం కూర్చున్నాడు. అలాగా ఇలాగ ఏసీ రూమ్లోకి, ఈ రూమ్లోకి అయితే అంటే మనం గోల్డ్ షాప్లోకి వెళ్ళాము.
రెండు టూ టూ థర్టీ.
ఎన్న ఎన్నో గంటలు తెలుసా? టూ థర్టీకి లోపలికి వెళ్ళామండి. బయటకు వచ్చేసరికి టైం మీకు చూపిస్తాను చూడండి. టూ థర్టీకి వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళి మనకి ఆల్మోస్ట్ మనకు కొన్నా కొనకపోయినా లోపల చల్లదనంగా ఉంది. అలాగే ఆ హాల్ ఐటమ్స్ అన్నీ చూసినట్టు ఉండిద్దని ఒక రౌండ్ వేసుకుంటూ వస్తున్నామండి.
ఏడు వల్ ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు ఉంది.
ఇక్కడ మేము ఎందుకు కూర్చున్నామంటే ఇక్కడ అయినా పలై గోల్డ్ అంటే పాత గోల్డ్, తాతల కాంచి ఉన్న గోల్డ్ అయితే మనం ఇక్కడ ఇచ్చేసి తీసుకోవచ్చు.
ఈరోజు
మనం మన దగ్గర గోల్డ్ ఉంటే అదర్ మన కొత్త గోల్డ్ అయితే తీసుకోవచ్చు. దాని గురించి మా అత్తయ్య గారిది పాత గోల్డ్ ఉంటే ఇచ్చేసారు. ఇస్తే ఒకప్పుడు ఆ పాత గోల్డ్ అయితే త్రీ త్రీ థౌజండ్కి ఇస్తాము అని చెప్పి అన్నారు. బయట షాపుల్లో ఏకం బా పాట పాడైపోయింది అని చెప్పి. అదే పాత గోల్డ్ ఇప్పుడు మనం వేసాము. వేసినట్టయితే పదిహేడు వేలకి వెళ్ళిందండి అదే పాత గోల్డ్. చూడండి అప్పటికి ఇప్పటికి అంటే ఒక three five day three five years ఇయర్స్కే ఇంత డిఫరెంట్ వచ్చింది చూడండి. అంటే అప్పుడు one gram three three thousand ఉండేది, ఇప్పుడు one gram eight thousand five హండ్రెడ్కి వచ్చేసిందండి. ఆ లెక్క మనకి ఏంటి అనుకుంటే వన్ ల్యాక్ అయిపోయిందండి ఒక తులం. వామ్మో, మధ్యతరగతి కుటుంబాలు సామాన్యులు అస్సలు కొనలేరండో. ఈ గోల్డ్ అస్సలు యూజే అవ్వదు, అంత అది అలాంటి రేటు హై రేట్లో ఎక్కువైపోయింది. ఒకప్పుడు మనం కొనుక్కోవాలంటే ఒక థర్టీ థౌజండ్ ఉండేది నాకు తెలిసినంత వరకు ఒక తులం. ఇప్పుడు ఒక తులం వన్ ల్యాక్ వరకు వెళ్ళిపోయింది. అంటే గోల్డ్ చూడండి ఎంత వరకు హై క్లాస్లో అంటే రేటు పెరిగిపోతుందా అంటే త్రీ ఫోర్ ఇయర్స్కే ఈ మ్యాక్సిమం ఇంత అయిపోతే వచ్చేసింది రేట్ అయితే. సామాన్యులైతే అస్సలు కొనలేరండి, అస్సలు గోల్డ్ జోలికి కూడా వెళ్ళలేము. కానీ గోల్డ్ ఉంటే మనకి రీజన్గా మంచి యూస్ఫుల్ ఉండిద్ది. ఎందుకంటే గోల్డ్ లోన్ కూడా తీసుకోవచ్చు, గోల్డ్ పెట్టేసి మనం లోన్ తీసుకోవచ్చు మనకు అవసరానికి, పిల్లల స్కూల్కి గటా. ఇప్పుడైతే మేము హెయిర్ రింగ్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసామండి.
హలో,
సారీ, రింగ్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇయర్ రింగ్స్ కాదండి, రింగ్స్ రింగ్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము.
வெள்ளி எங்க இருக்குமோ இருக்காதோ.
రింగ్స్ తీసుకున్నాము. పాత గోల్డ్ ఇస్తే మనకి అక్కడ బిల్లు వేసాడండి. బిల్లు వేసి ఇచ్చాడండి.
அக்கா வெள்ளி எங்க இருக்கும்?
బిల్లు వేసి ఇచ్చేటప్పటికి నాకే ఆశ్చర్యం అనిపించిందండి.
வெள்ளி வெள்ளி
చూస్తే ఏమీ లేదు, టూ గ్రామ్స్ ఉంది. టూ రింగ్స్కి సెవెంటీన్ థౌజండ్ రూపీస్ మనకేమో వాడు రేట్ వేసి ఇచ్చేసాడు, మీకు ఇంత వచ్చింది అని డబ్బులు అని చెప్పి.
கீழே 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 அந்த சைடு இந்த சைடு வா வாசு. ஹலோ,
దానికి తగినట్టు మా అత్తయ్య గారేమో రింగ్ తీసేసుకున్నారు, మా అత్తయ్యకి కావాలి అని చెప్పి.
సరే. ఆ, ఆ.
మేము వేరేగా మా తమ్ముడికి మ్యారేజ్ కదండో మీకు అందరికీ తెలుసు. మా తమ్ముడి కోసం నేను ఆడపిల్లని నేను పెట్టాలి అనుకున్న గోల్డ్ ఇప్పుడు కొనడానికి అయితే వెళ్ళాను.
దాయమ్మా
కొంటున్నాను, రింగ్స్ సెలెక్షన్ చేస్తున్నాను. ఈ లోప పక్క పక్కన అంత లెక్క చూస్తున్నామండి. ఇవి ఎలాగున్నాయో ఏంటా, నెక్లెస్, జ్యువెలరీ అన్నీ కూడా, చౌకర్స్ అన్నీ కూడా హై హై క్లాస్ బడ్జెట్ రేట్లో ఉన్నాయండి ప్రతి ఒక్కటి కూడా.
இந்த சைடு பா, இந்த சைடு வா.
ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నామండి. కిందను గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాము. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి. అది నార్మల్ మనకి రోడ్డుకి సమానంగా ఉండే ఫ్లోర్ అండి.
கீழே வெள்ளி.
ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్. కిందకైతే మేము వెళ్తున్నాము. కిందన ఏముందా అనుకుంటున్నారా మీరు? కిందన గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కూడా వెండి అండి. వెండి సామాన్లు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో కనిపిస్తాయి మనకి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అంటే చిన్నపిల్లల పట్టీలు, అలాగే మంతాడు, అన్నీ ఆల్మోస్ట్ ఏం కావాలో అన్ని రింగ్స్, ఇయర్ రింగ్స్, చౌక, కాలు మెట్టెలు అన్నీ ఆల్ ఆల్మోస్ట్ అన్ని పట్టీలు, చైన్స్, నెక్లెస్, వెండి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయండి.
హలో, సరే సరే అయితే. ఆ, ఆ. సరే
మా అత్తయ్య గారికి కాలు మెట్లు కావాలి అనుకుంటే మేము వెండి దగ్గరికి వెళ్ళి చూస్తున్నామండి.
సిస్టర్, அங்க யாரும் இல்ல. ஆமா,
ఇక్కడ కూడా ఒక రౌండ్ వేసామండోయ్, ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఏమున్నాయా ఏంటా అని ఒక ఆసక్తి అంటారు కదా, ఆ విధంగా అంత లెక్క చూసాము.
எங்க போயிட்டாங்களோ? வெளியில போயிட்டாங்களோ? யாரு நீங்க வர முடியாதா? வா, வாங்க வாங்க.
గోల్డ్ are rolled gold, ఇక్కడ అవి పైన గోల్డ్ ఉంది, కింద రోల్డ్ గోల్డ్ కూడా ఉంది, వెండితో పాటు రోల్డ్ గోల్డ్ కూడా ఉంది.
hello, సరే సరే.
ఇలాగా మేము తీసుకోవడానికి అయితే సరవణ స్టోర్లోకి వచ్చేసాము.
వాసు కుర్చీ ఇక్కడ తెచ్చుకో.
ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి.
కుర్చీ ఇక్కడ తెచ్చు.
కాలు మెట్లు ఇక్కడేనండి, ఇంకెక్కడ కాదు. ఒక్కొక్క పోర్షన్లో ఒక్కొక్కటి పెట్టారండి.
ఆ, మట్టి మట్టి వేణుం.
అలాగే వెండి సామాన్లు, దేవుడి సామాన్లు, దేవుడి ఫొటోస్ అన్ని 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 విధాలుగా ఇక్కడ పెట్టారండి. ఆ తర్వాత తీసుకొని మేము బయటకు వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. సెవెన్ ఓ క్లాక్ అయిపోతే ఏం చేయాలి, ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ మళ్ళీ వెళ్తున్నాము మళ్ళీ బస్ దగ్గరికి.
బాబు గడికి చొక్కాలు తీసుకుందాం అనుకో.
చూడండి, ఇక్కడ బయటకు వచ్చేసరికి సరవణ స్టోర్కి ఆపోజిట్లో తునీష్ అలా బ్యాగ్స్, అలా బ్లౌజెస్, రెడీమేడ్ స్టిచ్, టెక్స్టైల్స్ అన్నీ ఆల్మోస్ట్ రోల్డ్ గోల్డ్స్ అన్నీ కూడా ఉంటాయండి.
నాన్న తీసుకొచ్చాడు.
ఇలాగ మేము రింగ్స్ అయితే తీసుకోవడం అయిపోయింది, బయటకు వచ్చేసాము. లోపల ఉంటే మనకి ఏసీ రూమ్లో ఉన్నాం కదా, టైం అసలు తెలిసేది కాదండి.
ఉన్నది ఉన్నది వాళ్ళ నాన్న కొని తెచ్చాడు ఇంట్లోను.
త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మనం అలా ఉండిపోయాము. ఒక టూ త్రీ రింగ్స్కి మనం అంతా సేపు అయితే షాప్లో ఉండిపోయాము.
కొన్నాడు ఇంట్లోను ఉన్నది. ఆ.
అదేనండి అంటారు, ఏమంటారంటే ఏసీ రూమ్లో ఉన్న వాళ్ళకి టైమే తెలియదు, వాళ్ళు పడుకొనే ఉంటారు అని చెప్పి అంటారు కదా.
బాచిలా.
ఒక్కొక్కరైతే ఏదో సామెత ఉంది. ఆ లెక్కన మాకైతే సా అస్సలు రూ జ్యువెలరీ షాప్లోకి వెళ్ళాము, టైమే తెలియలేదు. బయటకు వచ్చి చూసేసరికి సెవెన్ ఓ క్లాక్. ఇక్కడ నుంచి మేము నడుచుకొని వెళ్ళేటప్పటికి ట్వంటీ మినిట్స్ పట్టిందండి బస్ స్టాప్కి వెళ్ళేటప్పటికి. బస్ రాలేదు, అప్పుడు టెన్ మినిట్స్ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అప్పుడు బస్సు వచ్చి ఎక్కాము.
ఇక్కడికి వస్తే హైదరాబాద్ వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ.
ఎక్కి ఇంటికి వెళ్తున్నాము.
అలాగే అంటారనే వీళ్ళు రాననేసి.
వెళ్ళడానికి ఇప్పుడైతే బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మీకు హై క్లాస్లో పెద్ద బోర్డు పెట్టి కనిపిస్తుంది కదా, ఇదేనండి సరవణ స్టోర్.
నేను అలాగే అన్నాను, ఇక్కడికి వచ్చేయండి అమ్మ కొనుక్కొని వెళ్ళిపోతారంటే వాళ్ళు అక్కడికి రమ్మంటారు.
సెకండ్ పోర్షన్ ఇది, ఫస్ట్ పోర్షన్ అక్కడ, సెకండ్ పోర్షన్ ఇక్కడ. ఎక్కడ పడితే అక్కడ సరవణ స్టోర్, చాలా సరవణ స్టోర్లు ఉంటాయండి. అలాగే జిఆర్కే కూడా ఉంటుంది, చాలా షాపులు కూడా ఉంటాయి. మొబైల్ షాప్, చెప్పుల షాప్స్ అన్నీ. చెప్పులు అయితే హోల్సేల్గా అయితే మనకి కావాల్సిందంటే ఒక్క జత అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మనం హైదరాబాద్లో కోటి ఎలాగో ఇక్కడ ఆ విధంగానే హైదరాబాద్లో కోటి లాగే ఇక్కడ కూడా ఇక్కడ సరవణ స్టోర్లో మనకి రీజనబుల్ ప్రైస్.
ఐనూరు.
అలాగే ఎవరైనా బట్టల షాపులు అలాగే వ్యాపారం చేసుకోవాలనుకున్న రీజనబుల్ ప్రైస్తో మనకి ఇస్తారు. ఇక్కడ వరకు హోల్సేల్గా మనకి బండలు పంపిస్తారు. పంపించమంటే ఈ విధంగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేయ ఇక్కడ ఉండేవాళ్ళు స్టార్ట్ చేయవచ్చు. ఇప్పుడైతే మేము ఇలాగా ఈ ఇరుకులోని ఈ ట్రాఫిక్లో అయితే నడుచుకుంటూ మేము ఇల్లుకి వెళ్తున్నాము. ఈ లైటింగ్లో అయితే మనకి కలర్ కలర్ ఈ డ్రెస్సెస్ చూసి ఈ అవన్నీ చూసేసరికి మనకు అన్నీ తీసుకోవాలి అని ఒక చిన్న ఆతృత, ఆశ అన్నీ ఉన్నాయండి.
ఇలాంటి వీటి దగ్గర ఉండదు కదా షర్ట్లు.
మేము బయటకు వచ్చేసరికి ఏం తినలేదు కదా, కొంచెం ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ తిని అలాగే కొంచెం మేమైతే అక్కడ కొంచెం బయటకు వచ్చి కొంచెం ఏదైనా తినేసి వెళ్దాము అని చూస్తే ఎక్కడైనా పానీపూరి అలాగే కార్న్, ఐస్ క్రీమ్స్, కూల్ drinks ఇవే కనిపిస్తున్నాయి. ఇక్కడ పక్క పక్కన ఎక్కడ షాప్లో కూడా ఒక ఏంటి ఎగ్ రైస్ అలాంటివి ఏమీ లేకుండా ఉంది. సరేలే అని మేము ఇంటికి వచ్చేసాము తొందరగా. ఇంటికి వచ్చేసరికి చూడండి నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఎయిట్ ఓ క్లాక్ అయిపోతే ఇప్పుడు ఏం చేయాలో తెలియలేక సరే అని అప్పటికప్పుడు దోశ వేసుకొని తినేసి ఇంకా పడుకున్నామండి. ఇది మీకు రింగ్స్ చూపించాలి అనుకున్నానండి, ఇప్పుడు రింగ్స్ చూపిస్తాను. ఈ వీడియో తీసి గుడ్ నైట్ అంట. ఇప్పుడు ఆ రింగ్స్ ఎలాగున్నాయో మీరందరూ చూసి బ్లెస్ చేయండి మా తమ్ముడికి, మా మరదలకి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే వామ్మో గోల్డ్ అస్సలు రేటు చాలా వరకు పెరిగిపోయిందండి. అసలు ఎవరు కొనలేము కూడా, అంత రేటు పెరిగిపోయిందండి. మధ్యతరగతి కుటుంబాలు అసలు కొనే కొనలేము. పెళ్ళిళ్ళకి అలాగే ఫంక్షన్స్కి ఏవైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా మనం కొనలేము అసలు.
ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసినందుకు చాలా చాలా thank you friends. నేను ఇది మా బో మా తమ్ముడికి తీసుకున్నానండి. ఈ రింగ్ అయితే కిరీటం టైప్లో వచ్చింది, కింగ్ లాగా కనిపిస్తుంది ఆ రింగ్ అయితే. అది మా తమ్ముడు మా తమ్ముడికి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంత కాస్ట్ పడిందా ఏంటా మీకు ఎవరికైనా చెప్పాలి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే కాస్ట్ చెప్తాను ఎంత ఏంటా అనేసి. ఇది మా మరదలకి తీసుకున్నాను. కాస్ట్ ఎంత ఏంటని మీకు తెలుసుకోవాలి అనుకుంటే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా వరకు thank you friends అందరికీ. ఈ రెండు రింగ్స్ తీసుకొని అలాగే మా అత్తయ్యది తీసుకొని మేము టీ నగర్ నుంచి వచ్చేటప్పటికి ఈ ఎనిమిది ఎనిమిది అయిపోయిందండి నైట్. చూడండి ఎంత ఎలాగున్నాయా ఏంటో అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye, thank you. Next ఆ రింగ్స్ అయితే మేము దేవుడి దగ్గర అయితే పెట్టేసామండి. త్రీ రింగ్స్ కూడా దేవుడికి పెట్టేసి మేమైతే ఇప్పుడు శ్రీకాకుళం వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, thank you. మీ అందరూ ఆశీర్వదించండి మా తమ్ముడికి, మా మరదలకి. ఓకేనా, బాయ్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్రీ రింగ్స్ మీకు ఇప్పుడు చూపించాను.